Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం తెలంగాణకు సంబంధించిందే. అందులో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి BRS Party మధ్య జరుగుతున్నటువంటి నలుగుతున్నటువంటి భూ సమస్య. ఈ భూ సమస్య మీద కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ నూతనంగా తాము చేస్తున్నటువంటి చేయగలిగినటువంటి ఆవిష్కరణలు కావు ఇవి. గత 50 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉన్నటువంటి భూములను లాక్కొని ప్రజలను డిస్ప్లేస్మెంట్స్ చేసేటువంటి సంఘటనలను అనేక అనేక ఉన్న సందర్భాలలో కూడా ప్రతిసారి కోర్టులు చిట్ట చివరికి సుప్రీం కోర్టు కూడా కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ గైడ్ లైన్స్కు పరిహారంగా వాళ్ళకి ఏ రకంగా చూడాలి చూపెట్టాలి అన్న దాంట్లో కూడా భారతదేశ వ్యాప్తంగా కోర్టులు కానీ ప్రభుత్వాలు కానీ ఒక పద్ధతిన వ్యవహరించిన దాఖలాలు అయితే పోలేదు. ఎక్కడ వ్యవహరించినటువంటి చరిత్ర అయితే లేదు. ఇప్పటి వరకు కూడా డిస్ప్లేస్మెంట్స్ వాళ్ళను ఆ యొక్క ఆల్టర్నేటివ్ లేకుండా వాళ్ళ యొక్క భూములను లాక్కున్నటువంటి చరిత్ర వచ్చింది. ఈ లాక్కున్నటువంటి చరిత్ర కూడా కోట్ల మంది ప్రజలకు సంబంధించింది. లక్షల కోట్ల రూపాయల ధనాలు కూడా ఇప్పటి ధనము కూడా ఇవ్వవలసింది ప్రజలకు పెండింగ్ ఉంది. ఇటువంటి విషయంలో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ తెలంగాణలో ఉన్నటువంటి పాత ప్రభుత్వానికి మధ్య జరుగుతున్నటువంటి రగడాయే హైదరాబాద్ ఫార్మాసిటీ ప్రాజెక్టు. ఈ యొక్క హైదరాబాద్ ఫార్మాసిటీ ప్రాజెక్టుకు సంబంధించి మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ రెండో దఫా వచ్చినటువంటి ప్రభుత్వం మార్చి 24, 2018 నాడు ఇది ఒక పెద్ద ప్రాజెక్టుగానే కేసీఆర్ ప్రభుత్వం దీన్ని కేసీఆర్ దానికి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటంటే హైదరాబాద్లో ఫార్మాసిటీ ప్రాజెక్టు. ఈ ఫార్మాసిటీ ప్రాజెక్టు ఇది వాళ్లకు కలల ప్రాజెక్టుగానే ఉండే వాళ్ళు కన్న కలలు కళ్ళలు అయిపోయినాయి. ఎందుకనంటే నెక్స్ట్గా కూడా వాళ్ళే ప్రభుత్వము లో ఉంటారనుకొని చెప్పి వాళ్లకు పరిపాలించినా కూడా మరి వాళ్ళకు తీరిక లేకనో లేకుంటే ఇబ్బందులు పడో లేకుంటే వాళ్ళను మర్చిపోయో ఏం చేశారేమో కానీ దానికి సంబంధించి మళ్ళీ దృష్టి పెట్టకుండానే దాన్ని వదిలివేయడం వల్లనే అక్కడ ఉన్నటువంటి కేంద్రమైనటువంటి ఊర్లు ముఖ్యంగా అక్కడ ల్యాండ్ ఈ యొక్క హైదరాబాద్ ఫార్మాసిటీని సమకూర్చేటువంటి ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ 19,300 ఎకరాలకు ఇది ఈ యొక్క ప్రాజెక్టును నిర్దేశించబడినది. ఇది 10 గ్రామాల్లో ఆల్రెడీ గత ప్రభుత్వము ఇందులో కూడా 12,000 ఎకరాలను ఎక్వైర్ చేసుకున్నది. ఇందులో కూడా ఉన్నటువంటి ఎస్టిమేటెడ్ బడ్జెట్ కాస్ట్ అప్పటి ప్రభుత్వం లెక్కేసినట్టు 16,395 కోట్ల రూపాయలతోటి ఒక డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ 1,50,000 మందికి మరియు ఇండైరెక్ట్గా 5 లక్షల మందికి ఇది ఒక ఫార్మాసిటీ వల్ల ఉపయోగం ఉంటుందని చెప్పి అప్పటి ప్రభుత్వము దీనికి ఒక రూపకల్పన చేసింది. కానీ దీనికి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ అవుట్పుట్ ఇంత పెట్టుబడి పెట్టి అక్కడ ఉన్నటువంటి ఫార్మాసిటీని డెవలప్ చేస్తే ఇందులో కూడా 400కు పైగా కంపెనీస్ అక్కడ వాళ్ళు అకామిడేట్ చేసే అవకాశం ఉంటుంది. అక్కడ నుంచి ప్రోడక్ట్ భారతదేశంలో ఉన్నటువంటి వేరే ప్రాంతాలకే కాకుండా ఎక్స్పోర్ట్ పొటెన్షియల్గా కూడా ఇది ఏర్పాటయ్యే అవకాశం ఉండే. ఇందుకు సంబంధించి 58,000 కోట్ల రూపాయలకు ప్రతి సంవత్సరము దాని యొక్క రాబడిగా, దాని యొక్క ఎక్స్పోర్ట్ వాల్యూగా అప్పటి ప్రభుత్వం చేసింది. కానీ ఇది ఈ యొక్క పూర్తి కాకముందే, ఈ యొక్క ప్రాజెక్టు పూర్తి కాకముందే, కంప్లీట్ చేయకముందే ప్రభుత్వం అనేది ఈ కేటీఆర్, కేసీఆర్ చేస్తున్నటువంటి వాళ్ళ రూపకల్పనలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించి చేసిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా గత సంవత్సరం వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క సిటీని రద్దు చేసేసి అక్కడ వేరే ప్రాజెక్టులకు అక్కడ రూపకల్పన చేసే క్రమంలోనే మొన్న 11వ తేదీ రోజు ఆ యొక్క వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మరియు అక్కడ కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ యొక్క స్టాఫ్ మరియు వాళ్ళ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా అక్కడ కొడంగల్లో ఉన్నటువంటి కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క కాన్స్టిట్యున్సీ కాబట్టి దీనికి ఇంతటి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారి తీసింది. ప్రతి ఒక్కరికి కూడా పేపర్ హెడ్లైన్స్లో, న్యూస్ లైన్స్లో, న్యూస్ ఛానల్స్లో కూడా ఇది గంటల తరబడి ఇదే నడుస్తుంది. సోషల్ మీడియాలో కూడా ఇదే వస్తున్నది. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ యొక్క రెవెన్యూ శాఖ అధికారుల మీద అక్కడ టిఆర్ఎస్ లో పనిచేసినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే అతనిపై కేసు మరియు అతని యొక్క అనుచరులపై మరియు ఆ అనుచరుల యొక్క లిస్టుపై పోలీసులు చేసినటువంటి ఎఫ్ఐఆర్ ప్రకారంగా మాట్లాడాలి అనుకుంటే అక్కడ ఇప్పటిదాకా అరెస్టులు చేయబడ్డటువంటి వాళ్ళలో 42 మందిలోకి వెళ్ళి 21 మందిని అరెస్ట్ చేశారు. తర్వాత 19 మందికి అక్కడ భూములే లేవు. అక్కడ పట్నం నరేందర్ రెడ్డి అనబడేటువంటి మాజీ ఎమ్మెల్యేను A1గా చేర్చారు. తర్వాత అతని శిష్యుడైనటువంటి సురేష్ను A2గా చేర్చారు. ఫస్ట్ అయితే A1గా సురేష్ను పెట్టి తర్వాత A2గా ఉన్నటువంటి ఎమ్మెల్యేను మార్చారు. పోలీసు వాళ్ళు మారుస్తూనే ఉంటారు, ఎందుకంటే ఆ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ బట్టి వాళ్ళకు మార్చే అధికారం కూడా ఉంటుంది, హక్కు కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆ రకంగా మార్చుకోవచ్చు. కానీ ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా వాళ్ళు చేసినటువంటి రిమాండ్ రిపోర్ట్లో అరెస్ట్ చేసి జైలుకు పంపించినటువంటి వారి యొక్క రిపోర్టులో కూడా కేటీఆర్ పేరు రావడం అనేది ఇక్కడ చర్చనీయాంశంగా జరుగుతుంది. కాకపోతే గత నెల నుండి, నెల 15 రోజుల నుండి కూడా తెలంగాణ సమాజంలో ఈ ఉద్రిక్తతకు దారితీస్తున్నది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి కొత్త ప్రభుత్వానికి అడుగడుగున ఆటంకాలు కల్పించాలనే ఉద్దేశంతో కేటీఆర్, ముఖ్యంగా కేసీఆర్ అయితే రోడ్డుకు వచ్చి ఏ ప్రకటనలు కానీ ఉద్యమాలు కానీ చేయడం లేదు. బహుశా రూపకల్పన చేస్తుంటే చేసుకోవచ్చు, కానీ కేటీఆర్ ఏ ఉద్దేశానికైనా కూడా అక్కడ అవినీతిని అంటగట్టడం అనేది ఇది ఈ యొక్క ఈ ఫార్మా సిటీని రద్దు చేస్తున్నా అని ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా దీనికి కరప్షన్కు లింక్ చేసి, అంటే ఇది అవినీతి జరుగుతుంది, అవినీతి కళలో కూడా అవినీతి జరుగుతుంది. మూసీ నదికి 1,50,000 కోట్ల, అసలు ఒక 100 కోట్ల రూపాయలు రిలీజ్ కాలేదు, 1,50,000 కోట్ల రూపాయలకు అవినీతి జరిగింది అంటాడు. మళ్ళీ ఇప్పుడు ఈ హైదరాబాద్ ఫార్మాసిటీ రద్దు చేస్తున్నాము అని కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రకటించిన ధర్మలో ఇక్కడ కూడా అవినీతి జరిగింది, జరుగుతున్నది అని గొగ్గోలు పెట్టి అక్కడ మనోహర్ లాల్ ఖట్టర్ దగ్గరికి పోయి మరొక అంశంలో కాంప్లైంట్లు చేస్తుండడం ఈ యొక్క దుందుడుకు పద్ధతి, ఈ యొక్క కృత్రిమమైనటువంటి ఉద్యమాలను తెలంగాణలో నిర్మించాలనుకుంటే తెలంగాణ ప్రజలు ఈ యొక్క సంవత్సరం ప్రభుత్వంలో ఉన్నటువంటి నడిపిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని అడుగడుగున ఆటంకాలు ఏర్పాటు చేస్తున్నట్లయితే మరి ఇప్పుడు కేంద్రంతో కలిసి కేటీఆర్ మరియు BRS Party కలిసి కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి పని చేయకుండా చేయడమే కనుక చేస్తే ఏం జరుగుతుంది అని అంటే, ఒక్క లెక్కలో చెప్పాలి అనుకుంటే రాజకీయమైనటువంటి పరస్పర భిన్నాభిప్రాయాలు లేక వ్యతిరేక అభిప్రాయాలు, ఆపోజిషన్ పార్టీ అంటే అపోజ్ చేయాలి అనేదే కాకుండా ఆపోజిషన్ పార్టీని కాన్ఫిడెన్స్ లోకి తీసుకోవాలి అనేటువంటి మాట కనుక చెప్పాలంటే దీనికి కేసీఆర్ గవర్నమెంట్ ఎన్నడూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పుడు ఉన్నటువంటి ఆపోజిషన్లో ఉన్న కాంగ్రెస్ యొక్క ఎమ్మెల్యేలను కానీ అసెంబ్లీని కానీ కాన్ఫిడెన్స్ లో తీసుకొని పనిచేసిన దాఖలాలే లేవు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వంలో ఏ రకంగానైతే పనిచేసినామో ఇప్పుడు కూడా మేము అందుకు భిన్నంగా ఎందుకు పనిచేయాలి అని చెప్పడం వల్లనే, అని చెప్పుకోవడం వల్లనే ఇప్పుడు ఇక్కడ వచ్చేటువంటి ప్రశ్నలు ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి. మరి ఇప్పుడు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని పూర్తి కాలం పాటు పనిచేయనీయకుండా తెల్లారి లేస్తే ఆ ట్వీట్లు చేయడము, మీటింగ్లు పెట్టుకోవడము, లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టుకొని మాట్లాడడమే ఇదే కనుక రాజకీయం అయితే, ఇదే రాజకీయమే చేయాలనుకుంటే మరి ఇప్పుడు ఇందులో పట లా అండ్ ఆర్డర్ ఇష్యూకు దారి తీసింది. లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయింది అంటే రాజకీయంగా కూడా పోలీసులు రంగ ప్రవేశం చేస్తారు, దాంట్లో ఎఫ్ఐఆర్ అవుతాయి, మళ్ళీ కోర్టులు, అరెస్టులు, జైళ్ళు, బెయిల్లు ఇవన్నీ జరుగుతాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ యొక్క సిటీ చేయాలనుకున్నటువంటి ఈ యొక్క హైదరాబాద్ ఫార్మాసిటీని రద్దు చేసి మరి ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క ప్లాన్స్ ఏ రకంగా ఉన్నాయి అని చెప్పడానికి పూర్తిగా ఆ యొక్క ప్లాన్స్ ను ఎన్ని క్లస్టర్లుగా ఏర్పాటు చేయాలనుకున్నారు. ఈ యొక్క ఫార్మాసిటీ ఒకే ఒక క్లస్టర్లో 13, 19 వేల ఎకరాలకు సంబంధించినటువంటి ఒక చేస్తే ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్యానికి కానీ హైదరాబాద్కు 25 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ మరియు శంషాబాద్కు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల యొక్క జీవన స్థితులు మరియు ఫార్మాసిటీ వల్ల ప్రజలకు ఉపయోగం కాదు, ప్రజలే ఫార్మాసిటీ. వీళ్ళ యొక్క ఆ యొక్క దుర్గంధమే కానీ లేకుంటే వాతావరణ కాలుష్యమే కానీ అక్కడ ఉండేటువంటి రోగాలు రావడమే కానీ అవి జరుగుతాయని చెప్పి గతంలో కూడా ఎన్నో ఉద్యమాలు జరిగినవి. ఎన్నో చోట్ల ఇప్పుడు కూడా ఇండస్ట్రీస్కి ఇండస్ట్రియల్ పాలసీలకు వ్యతిరేకంగా భారత ప్రభుత్వం అయితేనేమి ఏ రాష్ట్ర ప్రభుత్వాలైనా కూడా అవి ఎప్పుడు కూడా ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకున్న పాపాన పోయినట్టుగా అయితే ఏ చరిత్రలో కూడా ఇక్కడ కనబడలేదు. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్ ఫార్మాసిటీ ప్రాజెక్ట్ ఈ యొక్క ప్రాజెక్టుకు వేరే రకంగా దానికి మార్పులు చేసి వేరే వేరే ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే భూములు తమకు ఇష్టం ఉన్నట్టుగా తమ యొక్క అనుమతితో స్వచ్ఛందంగా భూములు ఇస్తేనే ఆ యొక్క భూములకు వాళ్ళు సిద్ధపడితేనే వాళ్ళకి అక్కడ వాతావరణ కాలుష్యం లేకుండా వాళ్ళ ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులకు భంగం కలగకుండానైతే భూములు ఇచ్చినట్లయితే వాటికి ఆల్టర్నేటివ్ సోర్సెస్ కూడా వాళ్ళకు ఏర్పాటు చేసి తీసుకుంటే ఎవరికి కూడా ఇక్కడ అభ్యంతరం ఉండబోదు. కాకపోతే ఈ అభివృద్ధికరమైనటువంటి నమూనా అంటే అది ఎలా ఉంటుంది? ప్రజలకు సొంతంగా దక్కినటువంటి వాళ్ళు సంపాదించుకున్నటువంటి ప్రైవేటు ఆస్తులను ప్రభుత్వ పరంగా ఏర్పడుతున్నటువంటి ప్రాజెక్టులకు లేదా కమ్యూనిటీకి సంబంధించినవి కానీ లేకుంటే విశాలమైనటువంటి ప్రజల ప్రయోజనాల కోసం ఏవైనా తీసుకున్నట్లయినా కూడా వాటికి సరైనటువంటి ప్రాసెసింగ్ చేసి ప్రజలకు సంబంధించిన ఆల్టర్నేటివ్స్ వాళ్ళకు చూపెట్టి ముఖ్యంగా ఎక్కడనైతే వాళ్లకు ఆస్తి హక్కులో ఏర్పడబోయేటువంటి కర్మాగారాల్లో కానీ లేకుంటే ఫ్యాక్టరీస్లో కానీ లేకుంటే ఎక్కడ కూడా వాళ్లకు హక్కులు కల్పించిన దాఖలాలు పోలేదు. కాకపోతే సింగరేణి లాంటి సంస్థలు అయితే వాటిని ల్యాండ్ ఎక్వైర్ చేసినప్పుడు వాళ్ళకి ఇప్పటికో 5 ఏళ్లకో 10 ఏళ్లకు ఒకసారి వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు ఇచ్చినట్టు మనకు ఆ వార్తలు వచ్చినవి వస్తున్నవి కూడా. ఎందుకంటే వరంగల్, ఖమ్మము మరియు ఆదిలాబాద్ నుండి ఆ కోల్బెల్ట్ ఏరియాను చూసినా కూడా, కానీ మిగిలినటువంటి ప్రాంతాలలో 2013లో తీసుకొచ్చినటువంటి ఈ కంపెన్సేషన్ ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ కు సంబంధించి సవరణలలో కూడా ఎక్కడ కూడా నీతిగా నిజాయితీగా పనిచేస్తున్నట్టు ప్రభుత్వాలు అయితే లేవు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి టిఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇది పనిచేస్తుంది అనుకోవడం కంటే అనుకోకుండానే ఈ యొక్క పాలసీస్ లో బెనిఫిషియరీస్ అందరూ కూడా బెనిఫిషియరీస్ ఏవైనా కూడా ఫార్మా కంపెనీసే. ఫార్మా కంపెనీస్ అన్నప్పుడు ఫార్మా కంపెనీ యొక్క ఉద్దేశము లాభాలే ఉంటవి. ఫార్మా కంపెనీలు ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకున్న దాఖలాలు ఉండవు. ఎందుకంటే అవి పెట్టుబడులు పెట్టి ఆ పెట్టుబడులు ద్వారా లాభాలు ఆర్జించడమే ఉంటుంది. అందుకు సంబంధించి తయారు చేస్తున్నటువంటి మందులను అమ్ముకోవడమే ఉంటుంది. ఇక్కడ కోవిడ్లో కూడా మరొక్కసారి చూసినాము, గత 50 సంవత్సరాల నుండి కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఈ మందుల కోసం ప్రజల, ప్రజల కోసం మందుల అనేటువంటి ప్రశ్న గత 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల నుండి కూడా భారత సమాజంలో ఇది ప్రశ్న వస్తూనే ఉంది. కానీ ఏనాడు కూడా ఏ ప్రభుత్వము కూడా కాంగ్రెస్ కానీ అటు బీఆర్ఎస్ కానీ అంతకు ముందు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వము కానీ లేదా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కర్మాగారాలు ప్రజలకు ఆరోగ్యానికి హానికరమైనటువంటివైనా కానీ వాళ్ళ యొక్క ఆరోగ్యానికి వాతావరణానికి భంగకరమైనటువంటి పరిస్థితులను పరిశ్రమలను ఏర్పాటు చేస్తే ప్రజలు తిరగబడి వాటిని ఎదుర్కొని వాళ్ళని అక్కడి నుంచి తన్ని తరిమేసినటువంటి సంఘటనలు కూడా ఉన్నవి. కానీ ఇక్కడ హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఫార్మా సిటీస్కు సంబంధించి అంతటి విశాలమైనటువంటి రియల్ అయినటువంటి లేదా వాస్తవికమైనటువంటి ఉద్యమంగా ఇక్కడ ఈ ఫార్మా సిటీని వ్యతిరేకించినట్లుగా లగచర్లలో ప్రతీక్ జైన్ యొక్క టీం మీద జరిగినటువంటి ఉద్యమం ప్రజల నుండి వచ్చినటువంటి ఉద్యమంగా ఇక్కడ కనబడతలేదు. ఇక్కడ ఇది ఒక ఆర్గనైజ్డ్ ఉద్యమముగా, ఇది ఒక కిరాయి మనుషుల ఉద్యమంగా, ఇది ఒక టిఆర్ఎస్ వ్యక్తుల యొక్క ఉద్యమముగా ఇందులో పట్నం నరేందర్ రెడ్డి అనబడేటువంటి ఎమ్మెల్యే 40 సార్లు 50 సార్లు ఈ నగేష్ తోటి మాట్లాడినట్టుగా వార్తలు వస్తున్నవి. మళ్ళా ఈ యొక్క పట్నం నరేందర్ రెడ్డి మరియు కేటీఆర్ వాళ్ళు సంభాషణలు జరిపినట్టుగా ఇది ఒక ఆర్గనైజ్డ్ ప్రొటెస్ట్, ఇది ఆర్గనైజ్డ్ యాజిటేషన్ గా చేసినప్పుడు మరి వాస్తవంగా చెప్పాలంటే ఇది కృత్రిమమైనటువంటి ఉద్యమాల నిర్మాతగానే కేటీఆర్ ను గుర్తు చేసుకోవాల్సి వస్తున్నది. కాకపోతే కృత్రిమమైనటువంటి ఉద్యమాలు చేయాలి అంటే వాళ్ళ యొక్క పార్టీ పరమైనటువంటి లక్ష్యమే, పార్టీకి సంబంధించినటువంటి ప్రయోజనాలే వాళ్లకు కనబడతాయి. కాబట్టి కేటీఆర్ ను కూడా ఇక్కడ రిమాండ్ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది. ఏంటి అంటే రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరచడం యొక్క ఉద్దేశంగా ఇక్కడ కేటీఆర్ కనబడుతున్నట్టు అక్కడ పేర్కొన్నటువంటి రిమాండ్ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది. ఇటువంటి వివరాలన్నీ కూడా పోలీసులు హ్యాండిల్ చేస్తేనే ఇటువంటి కృత్రిమ ఉద్యమాలను, రియల్ ఉద్యమాలకు కృత్రిమ ఉద్యమాలకు తేడా ప్రజలు కనిపెడతారు. ప్రజలు మరియు వార్తాపత్రికలు మరియు న్యూస్ ఛానల్స్, మిగిలినటువంటి బుద్ధిజీవులు మరియు మేధావులు ప్రతి ఒక్కరు కూడా వీటిని అర్థం చేసుకుంటారే. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి 10 సంవత్సరాల ఏలుబడి కాలంలో చేసినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్స్ ఎట్లా ఉన్నాయి, ఎంతమందికి ల్యాండ్ ఎక్వైర్ చేసుకున్నాక వాళ్లకు వాళ్ళ యొక్క కంపెన్సేషన్ చెల్లించారు, లేకుంటే బలవంతంగా తీసుకున్నారా లేదా అనేది మరొక చర్చకు దారితీస్తుంది. కాబట్టి ఆ విషయానికి కనుక పోకుండా ఉండాలంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఏ ప్రభుత్వమైనా కూడా ఇప్పుడు మేము చెప్పాల్సినటువంటి అంశం ఒకటే ఒకటి ఉంటుంది. గత ప్రభుత్వాలను చేసినటువంటి తప్పులను తప్పుగానే చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ వచ్చి సంవత్సరం వచ్చినటువంటి సంవత్సరం నుండి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వము కూడా ఇక్కడ ఈ ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారంగా మరియు ప్రజల యొక్క భావాలను, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, ప్రజల యొక్క లక్ష్యాన్ని, ప్రజల యొక్క ప్రయోజనాన్ని అక్కడ దృష్టిలో పెట్టుకొని పని చేయకపోతే కూడా అక్కడ ప్రజల నుండి రియల్గా కూడా ఉద్యమాలు బేస్ నుండి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి ఉద్యమాలు ప్రజలు గుర్తిస్తారు. దానికి సపోర్టింగ్గా వేరే హక్కుల సంఘాలు కానీ, వేరే రాజకీయ నాయకులు, వేరే రాజకీయ పార్టీలు కూడా వాటికి తోడైనప్పుడు ఇది ఒక ప్రజా ఉద్యమాలుగా వస్తవే. కానీ స్వచ్ఛందంగా భూములు ఇవ్వాలని అనుకున్నప్పుడు ఒక ఊరే కనుక అక్కడ తీసుకుంటే ఆ ఊరికి సంబంధించినటువంటి ఈ యొక్క ఫార్మా ప్రాజెక్టు అక్కడ నిర్మాణం చేస్తున్నప్పుడు 30-35 లక్షలకు ఎకరం వచ్చేటువంటి భూమి అక్కడ ఎప్పుడైతే ఈ యొక్క ప్రాజెక్టు యొక్క నామకరణమైందో హైదరాబాద్ ఫార్మా సిటీ, అక్కడ ల్యాండ్ విలువ 5 కోట్లకు పెరిగిపోయింది. అనగా 5 కోట్లకు పెరిగినటువంటి ల్యాండ్ అక్విజిషన్ సరే ప్రభుత్వమే చెల్లిస్తుంది కాబట్టి రైతులు బాగుపడతారు అంటే అది ఓకే, బాగానే బాగుపడితే బాగుపడనివ్వాలి. కానీ ఆ భూములను ఇవ్వడం ఇష్టం లేనటువంటి వాళ్ళ దగ్గర బలవంతంగా భూములు లాక్కోవడం అనేది రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగము ప్రసాదించినటువంటి ప్రైవేటు ఆస్తి హక్కు, రాజ్యాంగ హక్కు. కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ, గత టీఆర్ఎస్ ప్రభుత్వమే కానీ, ఇంకా దేశంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వమైనా కూడా వాటికి ఆ హక్కు లేదని ఇటీవల సుప్రీంకోర్టులో ఎన్నో తీర్పులు వచ్చినప్పటికీ ఆ సుప్రీంకోర్టు తీర్పులన్నీ కూడా ఆ యొక్క కేసుకు సంబంధించి అవి బుట్టలు వేస్తాయి. అవి ఏమైనా కూడా మళ్ళీ వాటిని అమలుకు వాటిని గైడ్ లైన్స్ ప్రకారంగా ఫాలో అవుతున్నాయా అంటే మళ్ళీ కోర్టుకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ చెప్తున్నటువంటి ఈ యొక్క హైదరాబాద్ ఫార్మాసిటీలో కొత్తగా పెట్టాలనుకున్నటువంటి ప్లాన్స్ ప్రకారం అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ ఒకటి, మరియు హెల్త్ సిటీ, స్కిల్ సిటీ, మరియు వరల్డ్ క్లాస్ స్టేడియం తదితర క్లస్టర్లను విడివిడిగా వేరే వేరే జిల్లాల ప్రాంతాలకు ఒకే చోట కాకుండా వేరే వేరే ప్రాంతాల యొక్క ల్యాండ్స్ను రైతుల నుండి స్వచ్ఛందంగా సేకరించి మాత్రమే అటువంటి ల్యాండ్స్ను డెవలప్ చేయాలనేటువంటి సంకల్పంతో ప్రస్తుతం ప్రభుత్వం ఉన్నట్లుగా ప్రభుత్వం చెప్తున్నట్టు మనకు వార్తలు వస్తున్నందున ఈ విషయాన్ని అర్థం చేసుకుంటూనే ప్రజలు కూడా ఎక్కడ తమకు స్వచ్ఛందంగా భూములు ఇవ్వదలుచుకుంటే ఇవ్వవచ్చు, వాళ్లకు ప్రయోజనకరమైనటువంటి రీతిలో ప్రభుత్వము నుండి తమకు రావాల్సినటువంటి కంపెన్సేషన్ కూడా రాబట్టుకోవచ్చును. అదేవిధంగా ఇవ్వడం ఇష్టం లేనటువంటి భూములను కూడా ప్రభుత్వము బలవంతంగా లాక్కోవడమో లేకుంటే వాటిని డిక్లేర్ చేయడమో తీసుకున్నట్టుగా, లేకుంటే అక్కడ వాళ్ళ సంతకాలు లేకున్నా పట్టాలు, పాణి నకలు మార్పులు చేసుకొని వేరే వాళ్ళకి అమ్ముకొని అమ్ముకొని అట్లా భూములను మార్చి ప్రభుత్వం తీసుకోవడం కూడా సరైన పద్ధతిగా ఏ చట్టము, ఏ ప్రభుత్వాలు, ఏ ప్రజలు, ఏ సమాజము ఏది కూడా అంగీకరించదు. కాబట్టి ఇది కూడా ఆ రకంగానే ఆ కోవకే చెందుతుంది. వాతావరణానికి హానికరం కాకుండా, ప్రజారోగ్యానికి కష్టం కాకుండా, ప్రజల యొక్క ఆస్తిని ప్రజలు స్వచ్ఛందంగా ఇచ్చేంత వరకు, ఇచ్చినంత వరకే, ఇచ్చినప్పుడే తీసుకొని ఈ యొక్క ప్రాజెక్టును ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి మనవి చేస్తూ, కేటీఆర్ ముఖ్యంగా తనకు ఉన్నటువంటి దుందుడుకుతనాన్ని పక్కన పెట్టి రేషనాలిటీగా ఆలోచించడం అంటే ఏదైనా ప్రభుత్వం పనిచేస్తే దానికి అవినీతిని అంటగట్టడం. అవినీతిని అంటగట్టడము అంటే నువ్వు నీ యొక్క ప్రభుత్వము చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా, IT మినిస్టర్గా ఉన్నప్పుడు చేసినటువంటి పనులన్నింటినీ కూడా సమీక్షించుకొని మరి ఫార్మాసిటీకి ప్లాన్ చేసినప్పుడు, దానికి ఫౌండేషన్ స్టోన్ లేట్ చేసినప్పుడు మీరు ప్లాన్ చేసినటువంటి ఎంత కరప్షన్ ఉండేనో అది చెప్పాలనుకుంటే ప్రతి ఇయర్ 58,000 కోట్ల రూపాయల యొక్క ఎక్స్పోర్ట్ మెడిసిన్స్ అంటే హబ్ ఈ యొక్క ఫార్మాసిటీ నుండి సుమారు 200 కంపెనీలకు ఇక్కడ ల్యాండ్ మరియు వాళ్ళకు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారికి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు ప్రైవేట్గా మీరు కలెక్ట్ చేసుకున్నటువంటివి, చేసుకోవాలనుకున్నటువంటివన్నీ కూడా మీ లెక్కలు కూడా తేలవలసి వస్తుంది. ఎందుకనంటే ఎప్పుడు ఏ పని చేసినా కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని పని చేయనీయకుండా వాళ్ళు కరప్షన్కు పాల్పడితే, కరప్షన్ ఉన్నట్లుగా కనుక ఏ యొక్క ప్రాజెక్టులో కానీ ఏ స్కీమ్లో ఉన్నా కానీ వాటిని బట్టబయలు చేస్తే తెలంగాణ సమాజం హర్షిస్తుందే కానీ ముందడుగా ముందడు కాలికే బంధం వేసి వాళ్ళను ప్రతి దానికి అవినీతికి అంటగట్టడం అంటే రేపొద్దున ప్రజలకు తిరగకుండా ప్రజల్లోకి అబద్ధాలు చెప్పేటోళ్ళు, కృత్రిమ ఉద్యమాలను నిర్మించాలనుకునేటోళ్ళు, కృత్రిమంగా ప్రజలను తయారు చేసి రౌడీలను, గూండాలను తయారు చేసి ఐఏఎస్ ఆఫీసర్స్ను, కలెక్టర్లను వాళ్ళను దాడికి చేయడం, వాళ్ళ యొక్క వాహనాలను ధ్వంసం చేయడం అయితే ఇది ఒక సరైనటువంటి చర్య కాదు. కాకపోతే దీనికి పోలీసులు తమ పద్ధతిలో తమ విధానంగానే వాళ్ళు కూడా సరిగ్గానే చూస్తారు. చూసుకున్నటువంటి అనుభవం కూడా తెలంగాణ పోలీసులకు ఉంది కాబట్టి వాళ్ళు సరిగ్గానే అంచనా వేసి ఏ రకంగా ఎవరికి చట్ట ప్రకారంగా శిక్షించాలో ఆ రకంగా శిక్షిస్తే బాగుంటుందని చెప్పి మనవి చేస్తున్నాము. అట్లాగే ల్యాండ్ ఎక్విజిషన్ విషయానికి వస్తే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కూడా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే ల్యాండ్ను ఎక్వైర్ చేసి వాటిని సకాలంలో వాళ్లకు చేయవలసినటువంటి, అందించవలసినటువంటి కంపెన్సేషన్స్, ఆల్టర్నేటివ్ సోర్సెస్ మరియు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా కల్పిస్తుందని ఆశిస్తూ సెలవు.